Hi friends, welcome to my channel. జోష్ణ రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. జోష్ణ రిపోర్ట్స్ ఎప్పుడైతే వస్తాయో శివన్నారాయణ ముందు జోష్ణ నిజ స్వరూపం మొత్తం బయటపడిపోతుంది. ఇక దాంతో తన తల్లిని దీపే కాపాడుకుంటుంది. మరి నిజం తెలిసిన తర్వాత అసలు శివన్నారాయణ ఏం చేశాడు, పారిజాతం జోష్నకి ఏం షాక్ ఎదురైంది అన్నది తెలుసుకోవాలనుకుంటే మొత్తం వీడియోని చివరి వరకు చూసేయండి. ఇక ఇక్కడ చూస్తే కార్తీక్ దగ్గరికి వచ్చిన దశరథ, ఏంట్రా కార్తీక్, ఏంటి ఇప్పుడు మీ అత్త పరిస్థితి ఏంటి? ఏంటి మావయ్య నువ్వు కూడా ఏంటి అలా డీలా పడిపోతున్నావు? చెప్పారు కదా డాక్టర్, జోష్ణ అత్తని కాపాడుతుందని, తప్పకుండా అత్త బ్రతుకుతుంది, అత్తని నేను కాపాడుకుంటాను. ఏంటి నిజంగా జరుగుతుందంటావా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. బా అసలు అసలు ఇదంతా ఏంటి, ఏం జరగబోతుందో నాకు అర్థం కావడం లేదు. జోష్ణ ఏం చేయలేదు, అలాగని నిజం బయట పెట్టలేదు. ఈ పరిస్థితిలో అమ్మని ఎలా కాపాడుకోవాలని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. నువ్వు బాధపడుకొని డాక్టర్ని కలిసి వస్తానని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. జోష్ణ గారిని మీరు తీసుకొస్తే ఆ బ్లడ్ శాంపిల్స్ ఇవన్నీ తీసుకుని నేను వెంటనే ప్రాసెస్ మొదలు పెడతాను, మీరు త్వరగా వచ్చేస్తే బాగుంటుంది అని డాక్టర్ చెప్తుంది. సరే అని చెప్పేసి మరదల్ని తీసుకుని బయలుదేరతాడు, చిన్న మరదల్ని. ఇక జోష్ణ అయితే మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి పెద్ద మేడం గారు టెన్షన్ పడుతూ కనిపిస్తున్నారేంటి, చాలా టెన్షన్గా ఉన్నారు, ఏ భయమేస్తుందా? ఏంటి భయమా? భయం దేనికి? అదే టెస్ట్లు అవి ఇవి అంటున్నారు కదా, అందుకని భయమేస్తుందేమో అని అడుగుతున్నాను అంతే అని చెప్పేసి కవర్ చేస్తాడు కార్తీక్. ఇక వీళ్ళ ఫేస్లో అయితే తేడా వచ్చేస్తాయి. ఇక డాక్టర్ దగ్గరికి జోష్ణ వెళుతుంది. సరే మీకు ఇక రిపోర్ట్స్ అన్నీ రావాలంటే టైం పడుతుంది, ముందు టెస్టులు జరగాలి కదా అని చెప్పేసి టెస్టులు అన్నీ కూడా చేయడానికి ఒక కాంపౌండర్ని పిలిచి డాక్టర్ అయితే చెప్తుంటుంది, జోష్ని గారు మీరేం టెన్షన్ పడవలసిన అవసరం లేదు, మీ అమ్మగారు ఖచ్చితంగా బ్రతుకుతారు, మీ అమ్మగారిని బ్రతికించుకునే అవకాశం రావడం నిజంగా మీ అదృష్టం. ఏ బిడ్డకైనా ఇలాంటి ఛాన్స్ వచ్చింది అంటే ఏ బిడ్డ వదులుకోదు, తన తల్లి రుణం తీర్చుకునే అవకాశం ఈ రూపంలో దొరికిందని సంబరపడతారు. ఇక ఏ దేవుడు ఇచ్చిన వరమో, కాకపోతే మీ అమ్మగారికి ఇలాంటి అనారోగ్యం రాకూడదు, కానీ కాపాడుకునే అదృష్టం రావడం మీది అదృష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఏం అదృష్టమో ఏంటో, దీని జాతకం బయటపడితే అదృష్టం కాదు దురదృష్టం ఎదురవుతుంది అని చెప్పేసి పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక జోష్ణ కూడా టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది. ఇక బ్లడ్ అన్నీ కూడా తీయడం, శాంపిల్స్ అన్నీ కూడా హడావిడిగా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే సుమిత్ర కండిషను రోజు రోజుకి మారిపోతుంది కాబట్టి వెంటనే టెస్టులు ఇవన్నీ చేసేయడం కూడా జరిగిపోతుంది. ఇదంతా కూడా ఇమీడియట్లీ స్పాట్ లానే మొత్తం కూడా జరిగిపోతుంటుంది. ఇక వీళ్ళకు బీపీ హైలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇలా వీళ్ళు ఇక కంగారు పడుతూ ఉంటారు. అక్కడ వీళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. నర్సుల్ని అలాగే అక్కడ ఉన్న వేరే వేరే రిసెప్షనిస్ట్ని అందరినీ కొనడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ ఆసుపత్రిలో చాలా స్ట్రిక్ట్. ఒక్కసారి నిజం బయటపడితే ఇక వాళ్లకు లైఫ్ లాంగ్ ఏ ఆసుపత్రిలో కూడా పనిచేసే ఛాన్స్ ఉండదు. కాబట్టి ఎవరు కూడా డబ్బుకు లొంగరు ఆ ఆసుపత్రిలో ఎవ్వరూ కూడా. ఇక ఈలోగా సుమిత్ర బాధపడుతూ ఉన్న సమయంలోనే ఇక తన అత్తకి ధైర్యం చెప్పి, అత్త నీకేం కాదత్తా, నీకు మేమున్నాం, మేము నిన్ను కాపాడుకుంటామత్తా, నువ్వేమీ దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు సంతోషంగా ఉంటే నీకు ఉన్న అనారోగ్య ప్రాబ్లం చాలా త్వరగా నయమవుతుంది. నిజమేరా, నా కూతురు నన్ను కాపాడుతుంది కదా, నేనెందుకు భయపడతాను? దీప, నేను బ్రతుకుతాను కదా. అమ్మా అదేంటమ్మా అలా మాట్లాడతావేంటి? మీరు బ్రతుకుతారు, మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారు. నిజమే, నేను నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటాను. ఇక నువ్వా భగవంతుణ్ణి కోరుకుంటావు. కానీ నీకొక్కటి చెప్తున్నాను, నువ్విప్పుడు ప్రెగ్నెంట్వి, ఒట్టి లేడివి కాదు. నిన్ను నువ్వు కూడా ఇక చూసుకుంటూ ఉండాలి. నా కోసం ఆలోచిస్తూ బాధపడుతూ నీ కడుపులో ఉన్న బిడ్డని నెక్లెస్ చేస్తే బిడ్డకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇక దీపతో చెప్తూ ఉంటుంది. అవును సుమిత్ర, నీకు ఆరోగ్యం బాలేదని చెప్పిన దగ్గర నుంచి కూడా దీప చాలా బాధపడుతుంది. దీప సరిగ్గా తన గురించి తను పట్టించుకోవడం కూడా మానేసింది. తను ఒక ప్రెగ్నెంట్ లేడీ అన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. తను ఎంతగానో తల్లడిల్లుతుంది. నాకు తెలుసు దీపకి నేనంటే ఎంతో అభిమానం, అందుకే ఇలా చేస్తుంది. కానీ దీప, నాకు నువ్వు మనవణ్ణో మనవరాలనో చేతిలో పెట్టాలి. వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండే బిడ్డ అయి ఉండాలి. అంతేకాని నువ్విలా నా గురించి దిగులు పెట్టుకుని కడుపులో బిడ్డ ఆరోగ్యాన్ని పాడు చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడానికి లేదు అని చెప్పి సుమిత్ర చెప్తూ ఉంటుంది. తల్లి కూతుళ్ళ బంధం ఇదే అనుకుంటా అని కార్తీకు అనుకుంటూ ఉంటాడు. ఇక సుమిత్రని ఆసుపత్రిలో జాయిన్ చేయాలని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమిత్రను తీసుకుని వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ చేస్తే వెంటనే ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. జోష్నికి ఎలాగా రిపోర్ట్స్ వచ్చేస్తాయి అని డాక్టర్ చెప్పారు కాబట్టి ఇక ఆసుపత్రిలో జాయిన్ చేద్దామని చెప్పేసి ఇంకా అందరూ నిర్ణయం చేసుకుంటారు. మీరు ఎవ్వరూ బాధపడొద్దు, మా వదిన సంతోషంగా ఆరోగ్యంగా ఎలాంటి అనారోగ్య ప్రాబ్లం లేదని చెప్పి బయటకు వస్తుంది. ఆ విషయం నాకు తెలుసు, ఇక ఈ విషయంలో ఎవరూ టెన్షన్ పడిన అవసరం లేదు అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నీ కన్నీళ్లను కనబడనివ్వకుండా మాకు ధైర్యం చెప్తున్నావని తండ్రి అంటూ ఉంటాడు. వదిన అంటూ సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. మీరు మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఆసుపత్రికి అయితే బయలుదేరుతారు. ఇలా ఆసుపత్రికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇమీడియట్లీ ఇంకా అక్కడ అక్కడ ఉందంటే సుమిత్రకి ట్రీట్మెంట్ మొదలైపోతుంది. సుమిత్రని ఇంక జాయిన్ చేసేసుకుంటారు. సుమిత్రకి ట్రీట్మెంట్ అయితే చేయడం స్టార్ట్ చేసేస్తారు. ఈలోగానే ఇక రిపోర్ట్స్ కూడా వచ్చేస్తాయి కదా, రిపోర్ట్స్ కూడా వచ్చేస్తాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. జోష్ణ గారిని కూడా ఇక అడ్మిట్ చేసుకుంటామని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తుంది. అలా చెప్తూ ఇక ఇలా జరుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. మెల్లమెల్లగా సుమిత్రకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. కాసేపు మాట్లాడినా కాసేపు సుమిత్ర ఇక మత్తులో ఉండిపోతుంది. కానీ ఒక పక్క దశరథ, ఒక పక్క కాంచన, దీప, అలాగే ఇక శివనారాయణ, వీళ్ళెవ్వరూ కూడా పైకి ఏదో ధైర్యంగా నిలబడినట్టు ఉంటారు. కానీ వాళ్లకు మానసిక స్థైర్యం సరిపోదు. ఒకరికొకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు, ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఉంటారు. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఇక ఖచ్చితంగా ఎలాగైనా సరే కాపాడుకోవాలి, ఎలాగైనా సరే జోష్ని తన తల్లిని కాపాడుతుంది, ఎట్టి పరిస్థితుల్లోని జోష్ను కంట కనిపెట్టుకుంటానని చెప్పి శివనారాయణ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఈలోగా రిపోర్ట్స్ వచ్చేస్తాయి. రిపోర్ట్స్ చూసిన డాక్టర్ షాక్ అయిపోతుంది. అలా షాక్ అయిన డాక్టర్ అయితే అక్కడున్న జోష్నని పిలిపిస్తుంది. జోష్నని మాత్రమే ప్రత్యేకంగా పిలిపిస్తుంది. అలా పిలిపించడంతో శివనారాయణ ఎందుకో అనుమానం వచ్చి వెళుతూ ఉంటాడు. అలా వెళ్ళిన తర్వాత జోష్ను నిలదీస్తుంది. నువ్వు సుమిత్ర దశరథుల కన్న కూతురివి కాదు కదా అని అడిగేసరికి వెనకాల వెళ్ళి అక్కడ శివనారాయణ మాటలు వినేస్తాడు. నన్ను క్షమించండి, ఈ విషయం బయట చెప్పొద్దు. ఇప్పుడు ఆవిడ ప్రాణాలను ఎవరు కాపాడతారు? నువ్వు తన కూతురివి కాదు అన్న నిజం చెప్పకుండా ఇంత మోసం చేశావంటే ఇప్పుడు సుమిత్ర గారి ప్రాణానికి ప్రమాదం కదా, మరి తన కూతురు ఎక్కడుంది అని చెప్పి నిలదీసేసరికి నేను వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి ఇంకొకసారే గట్టిగా బెదిరిస్తుంది డాక్టర్ అయితే. ఇప్పటికిప్పుడు ఇమీడియట్లీ నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఆవిడ్ని కాపాడుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనేసరికి నన్ను క్షమించండి, ఇలా ఇంకా ఆవిడ సుమిత్ర గారి కూతురు ఎవరో కాదు దీపే, ఆ విషయం ఎవరికీ తెలియదు అని చెప్పేసి చెప్పేస్తుంది. అలా చెప్పేసరికి శివనారాయణ షాక్ అయిపోతాడు, నిర్ఘాంతుడైపోతాడు. ఇప్పుడు జోష్నని తిట్టే అవకాశం ప్రస్తుతం జోష్నని ఏదో చేసే అవకాశం ఉండదు. ఇప్పుడు ఈ నిజాలన్నీ కూడా ప్రస్తుతం బయటపడడానికి కాస్త సమయం పడుతుంది. కాకపోతే ఇప్పుడు సుమిత్రని కాపాడుకోవాలి. వెంటనే వెళ్తాడు. అమ్మ దీప నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనేసరికి ఏంటి ఏంటి పెద్దయ్య గారు నువ్వు వెళ్ళు డాక్టర్ దగ్గరికి అని చెప్పేసరికి డాక్టర్ అయితే మీరే ఆవిడ కూతురని మాకు తెలిసిపోయిందండి, మీకు తెలుసలేదు నాకు తెలియదు, ఇక జోష్ని ఒప్పేసుకుందని చెప్పేసి మీరు బోన్ మేరో ట్రాన్స్ప్లాంట్కి ఒప్పుకుంటారని చెప్పి అమ్మని కాపాడుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళతానని చెప్పి దీప చెప్పడం, కార్తీక్ చెప్పడం జరుగుతుంది. ఇక ఈ విషయం దశరథకు తెలుస్తుంది. ఒక్కసారే ఇక జోష్ణ వైపు కళ్ళెర్ర చేస్తూ చూస్తారు. ఇక పారిజాతం చేసిన పని కూడా తెలిసిపోతుంది కదా, పారిజాతం కూడా ఇంకా చవటలు పట్టేస్తూ ఉంటాయి, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా అలా దీప తన తల్లిని కాపాడుకోవడం కోసం తను ప్రెగ్నెంట్ అని ఆల్రెడీ చెప్తుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ విషయంలో ప్రాబ్లం అయితే నేను మరోసారి బిడ్డను కంటాను, కానీ నా తల్లిని మాత్రం కాపాడుకోవాలని చెప్పి దీప చెప్తుంది. అలా నిజమైతే బయటపడిపోయి దీప తన తల్లినైతే కాపాడుకుంటుంది. ఇక శివనారాయణ ఒక్కసారి శివాలెత్తిపోతూ వెళ్ళిపోండి బయటకంటూ ఒక్కసారి గట్టిగా అరుస్తాడు శివనారాయణ. మీ పని తర్వాత చెప్తానని చెప్పి వాళ్ళకి షాక్ అయితే ఇస్తాడు. అలా ప్రస్తుతానికి జోష్ణ బండారం అయితే బయటపడిపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కల్లీలు అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.